ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించిన ఘనత భారత రాజ్యాంగానిదేనని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాలలో మౌలిక సదుపాయాలను కల్పించే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. రోడ్డు ప్రమాదాలపై థర్డ్ పార్టీ ద్వారా ఆడిటింగ్ నిర్వహించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. అభివృద్ధి పనులకు సంబంధించి రూపొందించే అంచనాలలో ఖచ్చితత్వం ఉండాలని రాష్ట్ర శాసనసభ అంచనాల కమిటీ చైర్మన్ వేగుళ్ల జోగేశ్వరరావు కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం నూట ఇరవై ఎనిమిదవ సంచిక ఈ నెల ముప్పైన ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. రాజ్యాంగం గొప్పతనాన్ని ప్రతి పౌరుడికి అర్థమయ్యేలా చెప్పాల్సిన బాధ్యత అందరిపైనా ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అమరావతిలో నమూనా అసెంబ్లీని ఈరోజు నిర్వహించారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి వచ్చిన విద్యార్థిని విద్యార్థులు ఇందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించిన ఘనత భారత రాజ్యాంగానిదేనని వెల్లడించారు. అయితే బాధ్యతలు నిర్వర్తించకుండా హక్కుల కోసం మాత్రమే పోరాడటం సబబు కాదని తెలిపారు. రాజ్యాంగం కంటే ఎవరూ గొప్ప కాదనే విషయం ప్రతి ఒక్కరూ గ్రహించాలని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
భారతదేశం మనుగడ సాధించినంత వరకు అంబేద్కర్ గారు శాశ్వతంగా ప్రజల గుండెల్లో ఉంటారు. ఎమర్జెన్సీ లాంటి ఛాలెంజెస్ ని ఫేస్ చేశాం. అయితే ఈ రోజు రాజ్యాంగం మనుగడ సాధించగలిగిందంటే దానికి కారణం దాన్ని రాసిన విధానం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని ప్రతి పౌరుడికి అర్థమయ్యేట్టుగా చెప్పాల్సిన బాధ్యత, అందులో రాను రాను యంగ్స్టర్స్ చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇది ఒక పెద్ద ఆయుధం.
గ్రామీణ ప్రాంతాలలో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేసే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలోని శివకోడు గ్రామంలో పల్లె పండుగ టూ పాయింట్ ఓ పేరిట జరిగిన కార్యక్రమంలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ పల్లెలను ప్రగతి పథంలో నడిపించేందుకు పల్లె పండుగ కార్యక్రమాన్ని ప్రభుత్వం గత ఏడాది ప్రారంభించిందని గుర్తు చేశారు. దానికి కొనసాగింపుగా ఈ ఏడాది కూడా పల్లె పండుగ టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. గ్రామాలలో రహదారుల నిర్మాణానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని వెల్లడించారు. అంతకుముందు శంకరగుప్తం గ్రామంలో డ్రైన్ బాధిత కొబ్బరి రైతులతో ముఖాముఖిలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి కోనసీమ కొబ్బరి రైతుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని పేర్కొంటూ,
పల్లె పండుగ టూ పాయింట్ ఓలో రహదారులు దాదాపు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఒక్క కొత్త రహదారులు నిర్మాణం చేస్తా ఉన్నాం. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతోటి, పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతోటి, ప్రధానమంత్రి గారి గ్రామ సడక్ యోజన, శాస్కి అంటే రాష్ట్ర మూలధన పెట్టుబడుల ప్రత్యేక సాయం వంటి పథకాల నుంచి దాదాపు ఆరు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు సమీకరించి పల్లె పండుగ టూ పాయింట్ ద్వారా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల పరిధిలో యాభై మూడు వేల మూడు వందల ఎనభై రెండు పనులను చేపడుతున్నాం ఈరోజు.
రాష్ట్రంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలపై థర్డ్ పార్టీ ద్వారా ఆడిటింగ్ నిర్వహించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రోడ్ సేఫ్టీ కౌన్సిల్ సమావేశం ఈరోజు జరిగింది. ఈ సమావేశానికి రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రహదారి ప్రమాదానికి కారణం వాహనమా, డ్రైవరా లేక రోడ్ ఇంజనీరింగ్ లోపమా అన్న అంశాలను గుర్తించేలా ఆడిటింగ్ జరగాల్సి ఉందని స్పష్టం చేశారు. రాష్ట్ర, జిల్లా స్థాయిలలో రోడ్ సేఫ్టీ ఏజెన్సీల నియామకం, రాష్ట్ర రహదారి భద్రతా నిధి, రహదారులపై బ్లాక్ స్పాట్స్ను సరిదిద్దడం, ప్రమాదాలను నివారించేలా క్రాష్ బారియర్స్, డ్రైవర్లకు శిక్షణా కార్యక్రమాలు తదితర అంశాలపై ముఖ్యమంత్రి సమీక్షించారు. అతివేగాన్ని నియంత్రించేందుకు వీలుగా ట్రాన్స్పోర్ట్ వాహనాల్లో స్పీడ్ గవర్నర్లను నిబంధనల మేరకు ఏర్పాటు చేయాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. అభివృద్ధి పనులకు సంబంధించి రూపొందించే అంచనాలలో ఖచ్చితత్వం ఉండాలని రాష్ట్ర శాసనసభ అంచనాల కమిటీ చైర్మన్ వేగుళ్ల జోగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలిచ్చే నిధులను ఆయా అభివృద్ధి పనులకు పూర్తిగా వినియోగించాలని కోరారు. కమిటీ సభ్యులతో కలిసి విశాఖపట్నంలో ఈరోజు పర్యటించిన ఆయన స్థానిక కలెక్టరేట్ మీటింగ్ హాల్లో వివిధ విభాగాల అధికారులతో సమావేశం నిర్వహించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరాల్లో జిల్లాలో చేపట్టిన అభివృద్ధి పనులు, రూపొందించిన అంచనాలు, వ్యయం తదితర అంశాలపై ఈ సందర్భంగా అధికారులతో చర్చించారు. క్షేత్రస్థాయి పరిస్థితులు, అవసరాలకు అనుగుణంగా రూపొందించే అంచనాలతోనే సత్ఫలితాలు సాధ్యమవుతాయని చైర్మన్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఎనిమిదవ సంచిక ఈ నెల ముప్పైన ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. ఎటువంటి వివక్ష లేకుండా ప్రజలందరూ హక్కులు పొందేలా భారత రాజ్యాంగాన్ని రూపొందించారని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ పేర్కొన్నారు. విజయవాడ రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు జరిగిన సంవిధాన్ దివాస్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పివిఎన్ మాధవ్ మాట్లాడుతూ దేశ ప్రజలందరికీ సమాన హక్కులు, న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం రాజ్యాంగం అందించిందని గుర్తు చేశారు. దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన తెలియజేస్తూ,
రాజ్యాంగానికి సంబంధించిన విస్తృతమైన పరిధి ఏదైతుందో ప్రజలందరూ తెలుసుకోవాలని చెప్పి ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని పాఠశాలలో, కళాశాలలో, అలాగే ప్రభుత్వం యొక్క కార్యాలయాల్లో దీనిపైన సెమినార్ ఆర్గనైజ్ చేయడం, అలాగే మాక్ పార్లమెంట్స్ ఆర్గనైజ్ చేయడం, మాక్ అసెంబ్లీస్ నిర్వహించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం. ఆ విధంగా సెలవు ప్రకటించలేదు, కానీ రాజ్యాంగంలో ఉండే మౌలిక అంశాల గురించి తెలుసుకోవాలని చెప్పి ఒక పెద్ద ఎత్తున ఆలోచన చేసి ఆ విధంగా అమలు చేయడం జరిగింది.
గోవాలో జరుగుతున్న భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రదర్శించిన రాష్ట్ర శకటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలనచిత్ర టీవీ నాటకరంగ అభివృద్ధి సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ కెఎస్ విశ్వనాథన్ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవాలు నిర్వహిస్తున్నారని చెప్పారు. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సెక్రటరీ సంజయ్ జాజు ఆహ్వానం మేరకు ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర టీవీ నాటకరంగ అభివృద్ధి సంస్థ నుండి మొట్టమొదటిసారిగా the heart beat of Indian cinema and tourism ఇతివృత్తంతో ప్రత్యేక శకటాన్ని ప్రదర్శించామని చెప్పారు. అదేవిధంగా రాష్ట్రంలోని సినిమా షూటింగ్ ప్రాంతాలకు సంబంధించిన ఛాయాచిత్రాలను శకటం ద్వారా ప్రదర్శించామని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. వన్ క్లాస్ వన్ టీచర్ విధానాన్ని పాఠశాలల్లో తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అమరావతిలోని విద్యార్థులతో నమూనా అసెంబ్లీని ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ పిల్లలకు అర్థమయ్యే రీతిలో బాలల భారత రాజ్యాంగాన్ని పుస్తక రూపంలో తెచ్చామని చెప్పారు. వాతావరణం. మలక్కా జలసంధిపై నిన్నటి అల్పపీడనం పశ్చిమ దిశగా కదిలి తీవ్ర అల్పపీడనంగా మారిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. నిన్న అదే ప్రాంతంపై పశ్చిమ దిశగా కదులుతూ మలక్కా జలసంధి దానికి ఆనుకుని ఉన్న ఈశాన్య ఇండోనేషియా మీదుగా సెన్యార్ తుఫానుగా బలపడింది. ఈ తుఫాన్ ఈరోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఇండోనేషియా తీరాన్ని దాటిందని పేర్కొంది. ఇది పశ్చిమ నైరుతి దిశగా కదులుతూ రేపు తెల్లవారుజాము వరకు తీవ్రతను కొనసాగించే అవకాశముందని తెలిపింది. తదుపరి ఇరవై నాలుగు గంటల్లో క్రమంగా బలహీనపడుతుందని వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించిన ఘనత భారత రాజ్యాంగానిదేనని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాలలో మౌలిక సదుపాయాలను కల్పించే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. రోడ్డు ప్రమాదాలపై థర్డ్ పార్టీ ద్వారా ఆడిటింగ్ నిర్వహించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. అభివృద్ధి పనులకు సంబంధించి రూపొందించే అంచనాలలో ఖచ్చితత్వం ఉండాలని రాష్ట్ర శాసనసభ అంచనాల కమిటీ చైర్మన్ వేగుళ్ల జోగేశ్వరరావు కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం నూట ఇరవై ఎనిమిదవ సంచిక ఈ నెల ముప్పైన ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.